TV999 news కి స్వాగతం. గతంలో వైయస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆదివాసీ ప్రాంతాల్లో అటవీ భూములు సాగు చేస్తున్నటువంటి క్రమంలో సాగులో ఉన్న గిరిజనులకు అటవీ చట్టం 2005 ప్రకారం పట్టాలు ఇచ్చినటువంటి సందర్భం. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈ రోజు గిరిజనులకు ఇచ్చినటువంటి భూముల్లో సాగు చేయకుండా ఫారెస్ట్ అధికారులు అడ్డుపడుతున్నటువంటి క్రమంలో ప్రజలు నిరుపేద గిరిజనులే వారి ఆవేదన తెలిపారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రత్నం తిరుపతి, జంగాల్పేట గ్రామ పంచాయతీ మాజీ ఉప సర్పంచ్ నాయని చిలకయ్య తదితరులు పాల్గొన్నారు.
పోరాడదాం భూములు వచ్చేంత వరకు ఆడెవ్వడు ఈడెవ్వడు, ఆడెవ్వడు ఈడెవ్వడు.
పేటలో మంచిర్యాల జిల్లా కర్జీ నిండిల్ మండల్ అటువంటి గ్రామంలో నేను ఉప సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్. నా పేరు నాయన్ చిల్కయ్య. ఈ సంవత్సరం వచ్చేసి గత కొన్ని సంవత్సరాల నుండి భూ పోరాటాలు జరుగుతున్నాయి. ఆ ఫారెస్ట్ ల్యాండ్ అటువంటి ల్యాండ్లని ఈ సంవత్సరం మొత్తానికి పత్తులు కానీ నాగళ్ళతో కానీ ట్రాక్టర్లతో దున్నవద్దు, పంటలు వేయొద్దని చెప్పి ల్యాండ్ మొత్తం ఆపేసేయడం జరిగింది. ఫారెస్టులు వచ్చి ఈ సంవత్సరం ఎలాంటి పంటలు లేవు. గత కొన్ని సంవత్సరాల నుండి ఇక్కడ జీవనాధారం లేకుండా కొన్ని తోటలు కూడా పెట్టుకున్నాం. కొన్ని ల్యాండ్లు, వాటర్ ట్యాంకీలు, గ్రామ పంచాయతీ జీపీ తరపున మోటార్లు వేయడం జరిగింది. సీసీ రోడ్లు వేసినాము, స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కట్టినాం. ఇవన్నిటికి పర్మిషన్ ఇచ్చింది కానీ ఇండ్లకు సంబంధించి కానీ మన పట్టా ల్యాండ్లకు సంబంధించి కానీ పట్టాలు వేయడం లేదు. కొంతమందికి వచ్చినాయి పట్టాలు, వాళ్ళని కూడా చేయొద్దని చెప్పి ఆపేసిర్రు. ఇంకా కొంతమంది రాలేదు కాబట్టి వాళ్ళకు రాని వాళ్ళకు అందరికీ పట్టాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
కర్జీ జంగాలపేట శివారులో గత 30-40 ఏళ్ల నుండి కొమురం భీం వారసులైనటువంటి ఆదివాసీలు ఇక్కడ వ్యవసాయాన్ని సాగు చేసుకున్నటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. గత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పోడు భూములకు సంబంధించి పట్టా వేయాలని చెప్పేసి వామపక్ష సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ రైతుల సంఘం ఆధ్వర్యంలో చాలా చెప్పడం జరిగింది. అప్పుడు గుమ్మడి నరసయ్య ఎమ్మెల్యే ఉండే, అప్పుడు వాళ్ళకు 2005లో పట్టాలు ఇవ్వడం జరిగింది కొంతమందికి. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ నిన్న కాదు, మళ్ళీ మొన్న 2014లో ఇవ్వడం జరిగింది. సో ఈరోజు మధ్యలో ఏదైతే ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నారో, ఏదైతే కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి ఇంద్రవెల్లి పట్టణంలో ఏదైతే బహిరంగ సభ చెప్పడం జరిగిందో, ఆ బహిరంగ సభలో ఒక మాట ఇచ్చిండు, ఆదివాసీ బిడ్డలారా, నేను ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ రాగానే నేటి పోడు భూములకు మొదటి సంతకం పెడతా, అందరికి పట్టాలు ఇస్తా, న్యాయం చేస్తా అని చెప్పి అన్నాడు. కానీ మేము అంటున్నాం, రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఇవాళ ఏం చేసినావంటే ఏదైతే ఫారెస్ట్కి సంబంధించినటువంటి ఏదైతే ఆదివాసుల ప్రాంతాల్లో నువ్వు ఏదైతే టైగర్ జోన్ పేరుతోని తెచ్చినటువంటి 49 జీవో అది తెచ్చడం జరిగింది. కాబట్టి దాన్ని నువ్వు వెంటనే రద్దు చేయాలి. ఇది ఏంటంటే ఇటు తౌడులో షాట్లో తౌడు పెట్టి కొట్లాడ పెట్టినటువంటి పరిస్థితి జరిగింది. మేము సూటిగా చెప్పేది ఏంటంటే, ఇంద్రపల్లి సభలో ఏం చెప్పినామంటే, నువ్వు పొడుగులో పట్టాలు ఇస్తున్నావు, ఈరాల ఇవ్వాల్సినటువంటి పట్టాలు న్యాయం చేయాల్సింది పోయి ఇవాళ ఏం చేస్తున్నామంటే, ఈరోజు కగార్ ఈరోజు 49 జీవో పట్టుకొచ్చేసి ఈ టైగర్ జోన్తో ఈరోజు ఆదివాసులను ఎల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నావు, అటు ఫారెస్ట్ అధికారులను ఉషగొలుపుతున్నావు. మేమంటున్నాం కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిక, ఏదైతే మేము చెప్తున్నాం, ఏదైతే నువ్వు ఆ రోజు చెప్పినావో ఇంద్రవల్లి సభలో ఏదైతే పట్టాలు ఇస్తున్నావో ఆ ఖచ్చితంగా ఇవాళ పట్టాలు ఇచ్చి తీరాలి. ఏదైతే ఫారెస్టులు అధికారులు ఇవాళ గిరిజనుల పైన, ఆదివాసీల పైన, భూమి లేని ఏ నిరుపేదల పైన ఇలా సాగు చేసుకున్నటువంటి పరిస్థితి ఇవాళ అనేకమైనటువంటి బెదిరింపులు కొనసాగుతున్నాయి. ఈ అనేకమైనటువంటి అక్రమ కేసులు చేస్తున్నారు కాబట్టి దాడులు చేస్తున్నారు. మేము అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో హెచ్చరిస్తున్నాం. మేము ఆదివాసులకు పోడు భూములు ఇచ్చి పోడు భూముల పట్టాలు ఇచ్చేసి మాకు పోడు కాంగ్రెస్ రాష్ట్ర గవర్నమెంట్ 49 జీవోను పట్టుకురావడం జరిగింది. ఆ జీవో ఉద్దేశం ఏంటంటే, ఏదైతే